అందరికీ నమస్కారం. ముఖ్యమంత్రిగా 15 ఏళ్ల సుదీర్ఘ ప్రస్థానాన్ని పూర్తి చేసిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి శుభాకాంక్షలు తెలిపిన హోంమంత్రి వంగలపూడి అనిత. ప్రజల వద్దకే పాలన తెచ్చి సంక్షోభాలను సోపానాలుగా మార్చి 15 ఏళ్ల ముఖ్యమంత్రిగా ప్రస్థానాన్ని సజావుగా సాగించిన ముఖ్యమంత్రికి అభినందనలు తెలిపారు. విజన్ 2020 లాంటి కష్టసాధ్యమైన లక్ష్యాలను సునాయాసంగా మార్చుకొని ప్రయాణం సాగించిన ముఖ్యమంత్రి గారు ఎందరికో ఆదర్శం అన్నారు. అదే స్ఫూర్తితో విజన్ 2047 లక్ష్యాలను సాధించేందుకు మీతో పాటే ప్రతి అడుగు వేయటానికి అవకాశం వచ్చిన మేము ఎంతో అదృష్టవంతులమని అన్నారు. అకుంఠిత దీక్ష సంకల్ప బలముతోనే ఎంతటి లక్ష్యాన్నైనా సాధిస్తామనే స్ఫూర్తిని మాకిచ్చారన్నారు. మీరు చూపిన మార్గం, మీరు అందించే స్ఫూర్తితో ప్రజలకు మరింత సేవ చేసేందుకు మీ ప్రతి అడుగులో ముందుంటామని, ప్రజలకు సేవ చేసే అవకాశం దొరకటం నా అదృష్టమని వంగలపూడి అనిత అన్నారు. Akshara Sanketham ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.